అట్లా గోళాలు చూసుకోవాలా?
రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామయ్యదూతం మనసా స్మరామి. ఇక్కడికి వచ్చినటువంటి భగవద్బంధువులకి, దివ్యాత్మ సంభూతులకి, ఆత్మ బంధువులకి, ప్రతి ఒక్కరికి కూడా ఆ రాఘవ రామచంద్రుని యొక్క అనుగ్రహ అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటూ అందరికీ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
మరి మనం ఈరోజు బర్దీపూర్ గ్రామానికి శుభదినము, చరిత్రలో నిలిచిపోయే దినం, చరిత్రకు చరిత్రాత్మకమైనటువంటి దినం, శుభదినము, పర్వదినము. ఎందుకు అంటే మనము అయోధ్య నుంచి వచ్చినటువంటి రామచంద్రుని యొక్క అక్షదాలు మన గ్రామానికి రావడము ఏ జన్మ పుణ్యఫలమో, ఏ భక్తుడు చేసిన పుణ్యఫలమో మన గ్రామానికి వచ్చింది. కాబట్టి గ్రామానికి వచ్చిన అక్షదాల వల్ల మనమంతా ఇక్కడ ఒక్క తాటిగా వచ్చాము, ఒక్క తాటిగా కూర్చున్నాము. ఇది ఎవరి కార్యము? రాముని యొక్క కార్యం. ఎవరి కార్యము? ఆ రాముని కార్యములో అందరము పాల్గొన్నాము. అందుకే అయోధ్య నుంచి వచ్చిన అక్షదాలు మరి అవి ఎందుకు వచ్చాయి? ఇంతకు ముందు 2 సంవత్సరాల కింద నిధి సేకరణ జరిగింది. అయోధ్యలో జరిగే రామ మందిరము, రామ మందిరములో నిధి సేకరణ, రామాలయము కట్టడానికి కోటాది కోట్లు ఇస్తామని ఎంతో మంది ముందుకొచ్చారు. అనిల్ అంబే, ముఖేష్ అంబే లాంటి ఎందరో ఎందరో కరోడ్పతులు కూడా ముందుకొచ్చారు. కానీ మనకు భాగ్యనగరంలో ఉంది బిర్లా మందిర్. ఏ మందిర్? ఆ బిర్లా సిమెంట్ అతను పెట్టిండు, దానికి ఏ పేరు వచ్చింది? బిర్లా మందిర్ వచ్చింది. అందుకే ఎవరి పేరు కాదు, ఎవరు ఇచ్చింది కాదు, భక్తుల యొక్క ఆనందం, మనసులో ఉన్నటువంటి ఏ వారు ఇచ్చినటువంటిది కాదు. ప్రతి గ్రామములో కూడా నిధి సేకరణ జరిగింది. మీ గ్రామంలో ఇచ్చారా?
ఎందుకు? రామ మందిరము మనం కనులారా చూడడానికి కోసము మన వంతు ఇంత అంత అంత ఇంత అని కాదు, ఎవరికి తోచిన విధంగా వారందరూ కలిసి నిధి సేకరణ చేసి మన గ్రామం నుంచి కూడా ఇంత అయిందని కూడా అయోధ్యకు పోయింది. ఆ అయోధ్యలో కట్టే నిర్మాణము మహా అద్భుతం, చరిత్రలో నిలిచిపోయే నిర్ణయం. అది శిలతో కడుతున్నారు. అందులో ఇచ్చిండ్రో ఇయ్యలేరో, కానీ ఇచ్చిన వాళ్ళకైనా ఇయ్యని వాళ్ళకైనా మన ధర్మం ఏంటిది? అన్నదానం చేస్తే అందరూ తినాలంటాం. ఇంటోళ్ళు ఇంటోళ్ళు తింటే అన్నదానం అయితే అది. ఇంట్లో నలుగురు నలుగురు కోడళ్ళు, అత్త మామ పిల్లలు నిత్య తింటే అన్నదానమా? వాళ్ళు తింటారు, ఎట్లన్నా తింటారు. వాళ్ళు అన్నం వాళ్ళు తింటారు. అందరం కలిసి తినే ఆహారం దైవాలయములో సత్రంగా పెట్టినటువంటిది. బంతిలో తింటే భగవంతుడట, సత్రంలో తింటే సత్యవంతులట. కలిసి తింటే ఆరోగ్యానికి సుఖమట. ఇంటి భోజనం ఒంటికి మంచిదట, ఒంటరిగా తిన్న భోజనం దొంగ భోజనమట. ఇక ఓళ్ళు తినేటోళ్ళు మీకు ఎరక. ఒంటిగా తిన్నోళ్ళు ఏడంటే ఆడ తిన్నోళ్ళు అంతా దొంగ భోజనమే. ఇంటి భోజనం ఒంటికి మంచిది, తన ఇల్లు భోజనం తనకు మంచిది, కలిసి తినాలి. బంతిలో తింటే భగవంతుడట, అతిథి దేవోభవ అంటారు. అందుకే అయోధ్య రామాలయానికి కూడా ప్రతి ఇంటికి ఇంటికి కూడా ఏ రాజ్యం కావాలని కోరుకుంటున్నాం? ఏ రాజ్యము? పక్కింటోళ్ళదా? పొరుగురోళ్ళదా? ఏ రాజ్యము? ఏ రాజ్యము? అవాటు తెలిసినట్లేదు. ఏ రాజ్యం కావాలి? మనమందరం కోరుకున్నది ఏ రాజ్యము? మనకందరికీ కావాల్సిన రాజ్యము రామరాజ్యం. ఆ రామరాజ్యానికి రాజైనటువంటి ధర్మాత్ముడు ఎవరు? నా రామచంద్రుడు. ఏక పతివ్రతుడు, పితృవాక్య పరిపాలన. రామాయణం చదవండి, రామాయణం తెలుసుకోండి. నా రాముడు దైవ సంపన్నుడు. కలియుగములో కూడా త్రేతాయుగములో కూడా ఆయన నరుడు నారాయణుడుగా ఆయనని అవతరించిన వ్యక్తి. దశావతారాల్లో ఒక అవతారం. ఏ అవతారం? రామావతారం. చూడండి, ఎంతటి ముద్దు, ఎంతటి కోమలాంగుడు, ఎంతటి ధర్మపరాయుడు. అందుకే రామో విగ్రహం ధర్మ అన్నారు. రాముడు చూస్తే చాలు నమస్కరించే గుణం మనది. అందుకే మన సనాతన ధర్మము నమస్కారమే మనకు, నమస్కారమే మనకు సంస్కారం.
పెద్దలకు నమస్కరించడమే మనది సంస్కారవంతం. పెద్దలకు నమస్కరించడమే మన సనాతన ధర్మం నేర్పింది. ఎవరు నేర్పారు? రాముడితో నేర్చుకున్నాము, రాముడితో మనం నడిచాము. రాముడి యొక్క పాలన, రాముడి యొక్క రాజ్యము, రాముని యొక్క భావ్యము, రాముని యొక్క స్థితి శ్రీరామ రాజ్యమే. మనకు అందరికీ రామరాజ్యమే కావాలని ఈరోజు అయోధ్యలో కూడా ఇంకా జరుగుతున్నటువంటి పనులలో ఈ నెల 22వ తారీఖు నాడు బాలరాముడు ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ ప్రతిష్ఠ జరిగిందంటే మనకు ఏ రాజ్యం కావాలి? ప్రతి ఇంటికి భజనతో, సంకీర్తనతో మరి ప్రతి ఇంట్లోకి అక్షదాలు ఇస్తారు. కలశ ప్రముఖని కలశం ఎత్తుకొని వస్తాడు ఒక వ్యక్తి, మళ్ళీ తరువాత ఇంకో వ్యక్తి కూడా వస్తుంటారు. కానీ భజన ఉంటేనే భగవంతుడికి ఆనందం కాబట్టి ప్రతి ఇంటికి కూడా ఈ మూడేళ్లకు వచ్చిన అక్షదాలు ఇస్తారు. ఈ మూడేళ్లకు వచ్చిన అక్షంతలు మీ ఇంటికి వస్తాయి. ఈ మూడేళ్లకు ఎన్ని వస్తే అన్ని. మాకు ఇన్ని సరిపోవు, మేము భక్తులం ఎక్కువ ఉన్నాం, మా ఇంట్లో జనాభా ఎక్కువ ఉంది, మేము భక్తి ఎక్కువ చేసినాం, మా ఎంతటి భక్తి ఓలే చేయలేరు, మాకు కిలో అయ్యిండ్రు అంటే మాకు పావు కిలో ఇయ్యుర్రి, మాకు 2 కిలోలు ఇయ్యుర్రి, అవుతుంది ఇది. మరి ఎట్లా దీనికి కారణం? అక్షదాలని పవిత్రంగా ఉంచాలి. అక్షంతలు మాత్రం ఎవరిది? రామచంద్రుని యొక్క ఆశీస్సులతో వచ్చింది. మన ఇంటికి ఆశీర్వాదం ఇవ్వడానికి ఆశీస్సులతో వచ్చిన అక్షదాలు ఈ మూడేళ్లకు వచ్చిన అక్షదాలని. ఇంకా మీరు ఓడిబియ్యం కలుపుతారు, ఆవు నెయ్యి పసుపుతోని. మీ ఇంట్లో మీరు ఎన్ని కిలోలు అనుకున్నారో, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి మీరు అనుకున్నట్టుగా ఒక దోసెడు కావచ్చు, రెండు దోసెళ్ళు కావచ్చు, కొన్నైనా మీరు అవి పసుపుతో ఆవు నెయ్యితో భగవంతుడి యొక్క నామము పలకేటట్టుగా ప్రతి ఇంట్లో ఏమని ఉండాలి? ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ నామం 108 సార్లు చేయాలి. అక్షంతలు కలుపుకుంటూ నోటికి తుప్పులు రాకూడదు. తుప్పులు, ఈ యొక్క నోటి నుంచి వచ్చేటువంటి తుప్పు, ఈ నోటి నుంచి వచ్చేటువంటి నాలుకతో వచ్చే తుప్పులు కూడా అక్షతల్లో పడకూడదు. అవన్నీ మీరు కొన్ని రెడీ చేసుకో.